అల్లూరి సీతారాం జిల్లా రంపచోడవరం ఐటీడీఏ పరిధిలో గిరిజన ఆశ్రమ హాస్టల్లో గత ఏడు నెలల్లో నలుగురు విద్యార్థులు మృతి చెందారు అధ్యక్ష. వాడపల్లి గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఏడో తరగతి చదువుతున్న డి అశ్విని అనే విద్యార్థి ఫ్యాన్ గురేసుకుని చనిపోయింది అధ్యక్ష. చోడవరం గిరిజన ఆశ్రమ హాస్టల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న వివేకానంద రెడ్డి కాలువలో శవమై కనిపించాడు అధ్యక్ష. మారేడుమిల్లి గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఏడో తరగతి చదువుతున్న సేజ్ దివ్యతేజ హాస్టల్లో కళ్ళు తిరిగి పడిపోయి అపస్మారక స్థితిలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మృతి చెందింది అధ్యక్ష. డిబిఎంవరం గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఆరో తరగతి చదువుతున్న జి సాయి అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్లో మృతి చెందారు అధ్యక్ష. ఈ ఘటనలన్నీ సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగాయి అధ్యక్ష. ఈ ఈ దుర్ఘటనపై రంపచోడవరం ఐటీడీఏ అధికారి వచ్చి సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేసి విచారణ చేపడతామన్నారు అధ్యక్ష. విచారణ చేపడితే విద్యార్థులు చనిపోవడానికి గల కారణాలు తెలియపరచాలని, లేదా విచారణ ఇప్పటి వరకు చేపట్టకపోతే దీనిపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి దర్యాప్తు వేగవంతంగా చేపట్టాలని మరియు భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
హోంమంత్రి గారు, మినిస్టర్ గారు, ఇది స్పెషల్ మినిస్టర్లో ఆయన రాసిచ్చాడు. కానీ ఇది ఇమీడియట్గా మీరు టేకప్ చేసి పిల్లలు ముగ్గురు పిల్లలు హాస్టల్లో చనిపోతే స్పెషల్ మినిస్టర్లో ఆయనకి ఆయనకి రిప్లై రావటం వల్ల ఏం ఉపయోగం లేదు. దయచేసి మీరు దీన్ని టేకప్ చేసి ఖచ్చితంగా దాని మీద మీరు ప్రత్యేకించి ఎంక్వైరీ చేయమని చెప్పి కోరుతాం. అమ్మా అమ్మా ఉందా? ఓకే ఓకే లే
సార్ నేను ఆన్సర్ చెప్పడానికి రెడీగా ఉన్న క్వశ్చన్ ఉంది, కానీ మనం క్వశ్చన్స్ అన్ని పోస్ట్ పోన్ చేసాం.
పోలేండి, ఎంక్వైరీ చేసి అది ఎలా ఉంటే అలా చేయండి. ఏముంది?
ఆన్సర్ పంపిస్తాను సార్, షూర్.
ఓకే, ఆన్సరే కాదు అంటే దానికి ఏమన్నా ఉంటే ఎంక్వైరీ చేయండి.
ఆ మొత్తం వివరణ అంతా ఇస్తాను sir.
Okay, please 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 please. ఎవరు బాధ్యత అయితే వాళ్ళనే కదా మరి చేసేది. ఎవరు బాధ్యత అయితే దాని పూర్వపరాలు పరిశీలించి చేస్తారులే. కూర్చోండి కూర్చోండి.
మాట్లాడండి అయితే మా- మాట్లాడండి. మీరు మాట్లాడితే మనం కూర్చోండి.
మీరేం చెప్తున్నారు చెప్పండి.
వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి. ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది. ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళల్ని అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి. విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి గురి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర.
ఓకే హోమ్
బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు
ముందు ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష? వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని. ఎవ ఏ మహిళలను అవమానించారు లోకేష్ గారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఇప్పుడు ఇప్పుడు
ఈవేళ జరిగే జరిగేటటువంటి చర్చ ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ఉంటే ప్లీజ్ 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 కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి, ప్లీజ్ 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 సిడౌన్, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
సార్. అధ్యక్ష, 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ వారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి. నేను మాట్లాడిన మాటలు కూడా ఆయనే చూసుకోమనండి. ఏవి తప్పు అనుకుంటారో, ఏ సంబంధం అనుకుంటారో అది వారికే నేను విడిచిపెడతాను. ఏ ఉంచాలో రికార్డులో, ఏవి తొలగించాలా, ఏవి వారికే ఇస్తున్నాను. నా నా తరపున నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో కానీ, నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరైనా ఆపాదిస్తే, నేను ఎవరైనా ఆపాదిస్తే నేను నేను తప్పకుండా దాన్ని విత్డ్రా చేసుకుంటాను.
ప్లీజ్ ప్లీజ్
నాకే అభ్యంతరం లేదు, నేను అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్
కానీ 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 మీరు ఎంతసేపు మాట్లాడినా ఎవరు కూడా ఏ సభ్యులు కూడా ఎక్కువ మనకంటే మీ ఎందుకు తెలుసుకుందాం, ఏం మాట్లాడతారా, ఏం చేస్తారా, ఏం మాట్లాడతారా అని ఉన్నాము. ఎక్కడ మరి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మరి అవకాశం ఇవ్వాలి కదా అధ్యక్ష, అది తప్పు కదా.
please please అయిపోయింది ఉండండి, మాట్లాడదు, ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడదు, కూర్చోండి.
ఇప్పుడు నేను అడుగుతుంది కాదు, మేము మేము అడుగుతుంది అదే.
మీరు చెప్పదలుచుకున్న చెప్పండి.
ఆ మాట్లాడినప్పుడు వచ్చి మాట తోడలేరు, దయచేసి ఆ మాట వచ్చి విత్డ్రా చేసుకోండి. అదే అది ఏమన్నది ఏదో అన్నారు, దయచేసి ఆ మాట విత్డ్రా చేసుకోండి అని అడిగాం. అందుకని ఏమన్నా అదేండి ఆ మాట అంటే మీకు దాన్నే చెప్పాను తప్ప ఏం కొత్త మాట చెప్పానా?
Please please
నేనే కొత్త మాట మాట్లాడానా? నాకు నాకు ఒక ఇంగిత జ్ఞానం ఉంది, నాకు ఒక పరిజ్ఞానం ఉంది. దయచేసి ఎవరితో మాట్లాడుకునే ఒక తత్వం నా మనసు నాకుంది. అంతేగాని అంత దీనిగా దిగజారి మాట్లాడే తత్వం నాకు కాదు అని నేను అనుకుంటున్నాను. మేబీ మీ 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 అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు, మీ అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు. నేను నేను దాంట్లో వెళ్ళను, అదే అది మీ ఇష్టం, అదే అది మీ ఇష్టం.
please please
కానీ కానీ అధ్యక్ష, కానీ సభ అనేప్పుడు హుందాగా ఉండాలి, సభలో హుందాగా వెళ్ళాలి. ఇది పెద్దల సభ కాబట్టి భాష మీద పట్టు ఉండాలి. దయచేసి ఆలోచన కోసం అది అది రికార్డు చూసుకున్న తర్వాత మీరు డిసైడ్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు చర్చ జరుగుతుంది, ఇప్పుడు చర్చ జరుగుతుంది పరిశ్రమ మీద, దీని మీద అయిపోయింది సభ్యులు. నెక్స్ట్ ఎవరు మాట్లాడమనండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను, చెప్పానండి.
okay okay.